కార్తీక పురాణం 5వ అధ్యాయము వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్త్రీ పురుష భేదము లేకుండా స్నాన దాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణువాలయమునందు గాని శ్రీ భగవద్గీతా పారాయణము వలన అన్ని పాపములు పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించడానికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాల గ్రామమును పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనము చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి వారిని తక్షణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. ఈ విధంగా ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మం పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా అది విని జనక మహారాజు, మునివర్యా, ఈ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది, దానికి గల కారణము ఏమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షము పొందుట. జనకరాజా, పూర్వము కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామములో దేవశర్మ అనే బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు, అతని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాభముగా పెరుగుట వలన నీచులతో సహవాసములు చేసి దురాచారముతో తండ్రికి వ్యతిరేకి అయినాడు. ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, నాయనా, నీవు చేసినవన్నీ కూడా పాపపు పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకొనుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసమంతయు నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములు తొలగుటయే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది అని సవివరంగా చెప్పాడు. అంతట కుమారుడు, ఏమిటి కార్తీక స్నానమా, శివాలయంలో దీపారాధన, విష్ణువును పూజించాలా, అదొక వ్రతమా, అవన్నీ నాకు గిట్టవు అని అవహేళనగా సమాధానం చెప్పాడు. కుమారుని సమాధానం విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును ఎంత చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావి చెట్టు తొర్రయందు బ్రతికెదవుగాక అని ఆ కుమారుని శపించాడు కోపం. ఆ శాపంతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి నన్ను క్షమించు, అజ్ఞాన అంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకనగా చేసి మాట్లాడాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచనం ఎప్పుడు కలుగునో దానికి తగు తరుణోపాయం నాకు వివరింపుము అని ప్రాధేయపడగా, అంతట తండ్రి, కుమారా, నా శాపమును అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినిదెవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందిదవు అని ఆ కుమారుని ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపముననే ఉన్నది. కొంతకాలము తరువాత కార్తీక మాసంలో ఒక రోజున విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరీ నదిలో స్నానము కొరకు బయలుదేరి ప్రయాణపు అలసట చేత మూషికము ఉన్న ఆ వట వృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపిస్తున్నారు. అక్కడే చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినుబండారాలు దొరుకుననే ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉన్నది ఆ ఎలుక. అంతలో ఆ ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు కింద ఉన్న వీరిని చూసి వీరు బాటసారులై ఉంటారు, వీరు వద్దనున్న ధనము దోచుకోవచ్చుననే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోయినది. వాడు పరమ శాంత స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది. కావున మీరు ఏమి చేయుచున్నారో తెలియచేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చాము. స్నానము చేసి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవు కూడా కూర్చుండి సావధానుడవై వినుము అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా వినుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకమునకు వచ్చినది. పురాణమును వినిన తరువాత వారికి నమస్కరించి తన పల్లెకి వెళ్ళిపోయాడు.
అదేవిధంగా ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినిన ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపము పొంది, మునివర్యా ధన్యుడనైతిని, తమ దయవల్ల నేను కూడా మూషిక రూపము వదిలి బయటపడుతుంది అని తన వృత్తాంతమంతయు చెప్పి మునీశ్వరునకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెనని తెలుసుకోవాలి. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయము 5వ రోజు పారాయణం పూర్తయినది. స్వస్తి.